సినిమా మా సినిమా అవతారం అన్ని హంగులు పూర్తి చేసుకొని విడుదలకు సిద్ధమైంది టేజర్స్ కూడా మీరు ఇప్పుడు చూశారు మేమందరం సినిమా కూడా చూసాం పూర్తి ఆత్మవిశ్వాసంతో పూర్తి నమ్మకంతో ముందుగానే ఎంతో సంతోషంతో అన్ని వర్గాల ప్రేక్షకులని అలరించే విధంగా కోడి రామకృష్ణ గారి దర్శకత్వంలో వస్తున్న మరో అద్భుతమైన సృష్టి ఈ అవతారం అని యూనిట్ తరఫున చెప్పడానికి నేను ఎంతో సంతోషపడుతున్నాను సార్ చేశాము అయితే అందరు ఆశించేది హండ్రెడ్ డేసే కానీ మేము మాత్రం కోడి రామకృష్ణ గారి పిక్చర్ చాలా రోజులైంది చూడక ఎవరు కాబట్టి ఎన్ని రోజులైందో రిలీజ్గా ఏ పిక్చర్ అన్ని రోజులు ఈ పిక్చర్ ఆడాలని కోరుతూ ఈ సంస్థ ద్వారా ఇది మొదటి సినిమా అవతారం అరుంధతి అంటే ఇది పాత అంటే అరుంధతి హిట్ అయింది కాబట్టి అని అనుకోగలరు కానీ ఇది అమ్మ పేరు మా అమ్మ పేరు అరుంధతి ఇది అవతారం అంటే ఇది గ్రాఫిక్స్ తో ప్రాధాన్యత ఉన్న సినిమా ఇది అందుకే వీళ్ళ ఇంత ఇంతకాలం వెయిట్ చేయాల్సి వచ్చింది దీనికోసం అవుట్పుట్ బాగా రావాలని చెప్పి ఇంతకాలం వెయిట్ చేయాల్సి వచ్చింది ఎక్కడ ఏ రిక్వైర్మెంట్ ఉన్నా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఈ సినిమా అన్ని ఇవ్వడం జరిగింది నేను వచ్చేవాడిని కాదు ఇది మాకు అన్ని విధాలా సహకరించి అన్ని విధాలా దీన్ని పూర్తి చేసి జన మన పబ్లిక్లో వదులుదామని అనుకుంటా ఉన్నాం జెమినీ గ్రాఫిక్స్ నుంచి జెమినీ స్టూడియో నుంచి ఐమ్ ది టెక్నికల్ హెడ్ ఫార్ ద టోటల్ మూవీ గ్రాఫిక్స్ డిపార్ట్మెంట్కి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ వాంట్ టు షేర్ ద థ్యాంక్స్ టు మై డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ గారు సో ఈ సినిమాలో నియర్లీ నైంటీ మినిట్స్ గ్రాఫిక్స్ చేశామండి ఈ నైంటీ మినిట్ గ్రాఫిక్స్ కూడా ఎక్కడ కూడా మీకు గ్రాఫిక్స్ చూసాము ఇవి సపరేట్గా ఉంటాయి అనే ఫీలింగ్ లేకుండా సబ్జెక్ట్తో ఇన్వాల్వ్ అయ్యి ఎక్కడ కూడా తేడా లేకుండా కరెక్ట్గా దాన్ని మాకు అవుట్పుట్ వచ్చేలాగా డైరెక్ట్గా సపోర్టు మాకు మరవలేనిది అండ్ సేమ్ ప్రొడ్యూసర్ గారు కూడా అటువంటి గ్రాఫిక్స్ మా చేత చేయించుకున్నారు బట్ ఇంకోటి అంటే మాకు ఇంత పెద్ద ఆపర్చునిటీ ఇచ్చి మాకు మా సంస్థకు తోడ్పాటు కలిగించి మా సంస్థ ఇంకా డెవలప్ అవ్వడానికి దీనికి హెల్ప్ హెల్ప్ చేసినటువంటి మా ప్రొడ్యూసరు ఆయన డైట్ గారి గారి హెల్ప్ మెయిన్